హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. Arjun episode number forty three. అందుకే ఈ భయంకరమైన వైరస్కి అబాక్టిమా అనే పేరు పెట్టారు సార్ అంటున్న ఆద్య వైపు ఆశ్చర్యంగా చూస్తూ, అబాక్టిమా అబాక్టిమా అంటే అన్నారు ఆశ్చర్యంగా. అబాక్టిమా అంటే a body colour transforming and influency problem అంట. ఇంకా ఏదేదో చెప్తున్నారు సార్. దీనంతటికీ సరైన కారణం ఏంటి అన్నది ఎవరికీ తెలియదు. త్వరలోనే కారణం కనిపెట్టి దానికి తగ్గ మెడిసిన్ కూడా తయారు చేస్తాము అని కాస్త కాన్ఫిడెన్స్గానే చెప్తున్నారు అంది ఆద్య చాలా ఫార్మల్గా. తను ఒక ఎస్పీగా ఉంటే ఎంత స్ట్రిక్ట్గా, ఎంత ఫార్మల్గా, ఎంత డిసిప్లిన్గా ఉండాలో అంతే ఫార్మల్గా ఉంటుంది. తన మాట ఆగినా మనసులో ఆలోచన ఆగలేదు అనే విషయం అటూ ఇటూ తిరుగుతున్న తన కళ్ళే చెబుతున్నాయి. ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఆద్య అన్న ఐజీ గారి మాటలతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డట్టుగా చూసింది. సార్, ఇదంతా ఓకే, బట్ సెకండ్ ఒపీనియన్ తీసుకుంటే బెస్ట్ ఏమో అనిపిస్తోంది అన్న ఆద్య మాటలతో ఏకీభవించకుండా షాక్ అయ్యారు ఐజీ గారు. What is this Aadya? Already reports different places నుండి వచ్చాయి కదా, ఇంకా రెండో ఒపీనియన్ మూడో ఒపీనియన్ అంటూ టైం వేస్ట్ చేయడం అవసరం అంటావా? ప్రస్తుతం మన దగ్గర చాలా తక్కువ టైం ఉంది ఆద్య. సార్, రిపోర్ట్ అయితే వచ్చింది, నేను కాదనను. కానీ ఒక డిసీజ్ని అంత సులువుగా ఎలా కన్ఫర్మ్ చేయగలుగుతాం? పైగా దానికి తగిన ట్రీట్మెంట్ ఏంటి, మెడిసిన్ ఎలా కనిపెట్టాలి అనే వాటి గురించి కనీసం తెలుసుకోవడానికైనా మనం వేరొకరిని సంప్రదించాలి కదా సార్ అంటున్న ఆద్య మాటలకు అడ్డుపడుతూ, స్టాప్ it ఆద్య, ఇంతకంటే ఎక్కువ ఈ విషయం గురించి ప్రస్తావన చేయొద్దు. చూడు ఆద్య, ఒక విషయం, ప్రస్తుతం ప్రాబ్లం అనేది ఫైండ్ అవుట్ అయింది. సో దీనికి సొల్యూషన్ వెతికేలోగా మనం ప్రజలను అలర్ట్ చేయడం వల్ల చాలా వరకు ప్రమాదాలను అరికట్టగలుగుతాం. ఒక్క విషయం ఆద్య, పోలీసులుగా మనం ప్రజల ప్రాణాలను రక్షించడమే ధ్యేయంగా పెట్టుకోవాలి. దాని తర్వాతే మిగిలిన విషయాలన్నీ. అలా అని ఈ విచిత్రమైన వ్యాధికి మందు కనిపెట్టడం ఆలస్యం చేయమంటం లేదు. సాధ్యమైనంత త్వరగా ఈ పని పూర్తి చేసేలా మనం ఏర్పాట్లు చేద్దాం. అంతకంటే ముందు ప్రజల్లో ఇది ఒక వైరల్ ఇన్ఫెక్షన్ అని, ఒకరి నుండి ఒకరికి ఈజీగా ట్రాన్స్ఫార్మ్ అవుతోందని తెలిసేలా చెప్పాలి. కాబట్టే మనం వెంటనే కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయాలి. నాతో మీరు కూడా వచ్చి మీడియా ముందు మాట్లాడితే సిటీలో ఉండే ప్రజలకు ధైర్యంగా ఉన్నట్లుగా ఉంటుంది అని ఐజీ గారు చెబుతున్నంతలోనే ఒక కానిస్టేబుల్ వచ్చి, సార్ మొత్తం మీటింగ్కి ఏర్పాట్లు అయ్యాయి, మీరు వచ్చి మొదలు పెడితే అందరూ మీ గురించి ఎదురు చూస్తున్నారు అనడంతో ఆద్య ఇంకా మాట్లాడే అవకాశం కూడా లేకపోయింది. తప్పనిసరి పరిస్థితుల్లో మీడియా ముందుకు వెళ్ళింది. ఐజీ గారు మాట్లాడడం పూర్తయిన తరువాత ఆద్య కూడా మాట్లాడుతూ, సో ఈ వ్యాధిని అబాక్టిమాగా గుర్తించారు అనుభవజ్ఞులైన వైద్య బృందం. దయచేసి ప్రతి ఒక్కళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ రోజువారీ తమ తమ పనులు చేసుకోవాలి తప్ప కొంచెం కూడా అజాగ్రత్త పనికిరాదని చెబుతున్నారు వైద్యులు. ఇప్పటి వరకు మరణాలు ఎక్కువగా నమోదైన ప్రాంతంలో, అలాగే ఆ దగ్గరలో ఉండే హాస్పిటల్స్లో రెడ్ అలర్ట్ ప్రకటించనున్నాం. వీలైనంత వరకు ఆ ప్రాంతాలలో పోలీసులు ప్రజల రాకపోకలను కట్టడి చేసేందుకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రజలందరూ దీన్ని సాధారణ సమస్యగా తీసుకోకుండా తమ వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని, అలాగే పోలీసులు పెట్టే నియమ నిబంధనలు కూడా ఖచ్చితంగా పాటిస్తారని కోరుకుంటున్నాం అంటూ ఆద్య మాటలు పూర్తి కాకముందే అక్కడున్న మీడియా ప్రతినిధులు తమ తమ ఛానళ్లకు వీడియోలు, టెక్స్ట్ మెసేజ్లు పంపించటం మొదలుపెట్టారు. ఇంకొన్ని ఛానల్స్ లైవ్ టెలికాస్ట్ కూడా చేయడంతో చాలా కొద్ది సమయంలోనే విషయం సిటీ మొత్తం పూర్తిగా స్ప్రెడ్ అయిపోయింది. ఆద్య పరిస్థితి ఇక్కడ ఇలా ఉంటే అక్కడ అర్జున్ పరిస్థితి ఏమవుతోందో చూద్దాం. అర్జున్ తన రీసెర్చ్ సెంటర్లో చేస్తున్న పరిశోధన ఫలితం తెలియడానికి టైం అవ్వడంతో స్పీడ్గా తన క్యాబిన్ దగ్గరకు వెళ్ళాడు. అక్కడ తన పరిశోధన చివరి అంకంలో సక్సెస్ అవ్వడంతో చేతులు గాల్లోనే కొడుతూ ఆనందంగా గెంతుతున్నాడు అర్జున్. అప్పుడే తన క్యాబిన్ దగ్గరకు వచ్చింది ఆర్తి. తనని అలా చూసిన ఆర్తి, అర్జున్ ఏమైంది, ఇంత సంతోషంగా ఉన్నావు? ఇంత సంతోషంగా ఉన్నావంటే ఈసారి ఖచ్చితంగా నీ పరిశోధన సక్సెస్ అయిందన్నమాట, అంతేనా అంది మెరిసే కళ్ళతో. అవును ఆర్తి, అవును, నా పరిశోధన పూర్తిగా ఫలించింది. I'm so happy. ఎంత హ్యాపీ అంటే అది మాటల్లో చెప్పేది కాదు. నేను ఊహించింది నిజమైంది ఆర్తి. ఇదంతా ఒక బ్యాక్టీరియా ఎఫెక్ట్ కాబట్టి ఒకరి నుండి ఒకరికి ఇది సంక్రమించే అవకాశం లేదు. అట్ the same time ఇది ఒక స్ప్రెడ్డింగ్ వైరస్ కాదు అని కూడా ఫిక్స్ అయింది అంటున్న అర్జున్ మాటలకు సంతోషంతో నవ్వుతూ, కంగ్రాచులేషన్స్ హీరో, మొత్తానికి నువ్వు సాధించేశావు అంటున్న ఆర్తి చేతులు పట్టుకుని ఆనందంగా అటూ ఇటూ ఊపుతూ డ్యాన్స్ చేస్తున్నట్లుగా కదులుతున్నాడు అర్జున్. ఆర్తి కూడా అర్జున్ తనతో అంత సంతోషంగా ఉండడంతో కాదనకుండా చిన్న పిల్లల గంతులు వేస్తూ అటూ ఇటూ తిరుగుతోంది తనతో పాటు. దూరంగా ఉండి ఆర్తిని అర్జున్ని గమనించిన సతీష్ వెంటనే ధీరజ్ని తీసుకుని వచ్చాడు. అర్జున్ క్యాబిన్ దగ్గరికి వచ్చిన ధీరజ్ ఆవేశంగా చూస్తూ వాళ్ళ వైపు వెళ్ళి, మిస్టర్ అర్జున్ ఏం చేస్తున్నా? ఇది రీసెర్చ్ సెంటర్ అనుకుంటున్నారా లేకపోతే పబ్లిక్ పార్క్ అనుకుంటున్నారా? ఎక్కడ ఎలా ఎప్పుడు ఎవరితో ఎందుకు ఏమిటి అనేది ఆలోచించి ప్రవర్తించాలి అన్న ఇంగితం లేదా అన్న మాటలతో ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు ఇద్దరు. సార్, అర్జున్ ఒక మంచి ఆధారం కనిపెట్టాడు. వరుసగా జరుగుతున్న మరణాలకు కారణమేంటో తన పరిశోధనలో తేలింది. ఏదో ఆనందంలో కొంచెం అలా అంటున్న ఆర్తి వైపు గుడ్లు ఉరిమేలా చూశాడు ధీరజ్. అంతే, ఒక్కసారిగా మౌనంగా ఉండిపోయింది. ధీరజ్ సార్, మనం సంతోషంగా ఉన్నప్పుడు మన సంతోషాన్ని బయటకు చెప్పుకోవాలి. బాధలో ఉన్నప్పుడు ఓదార్పుని కోరుకోకూడదు. కానీ సంతోషంలో ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎదుటి వాళ్ళని కూడా అందులో భాగస్వాములుగా చేయాలి.
అంటున్న అర్జున్తో, రీసెర్చ్ సెంటర్ అంటే కేవలం పరిశోధనలు మాత్రమే చేయడానికి కాదు, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడానికి, మంచి చెడు మాట్లాడుకోవడానికి కూడా. నేను కాదనను. కానీ ఇలా చిన్నపిల్లలకు స్కూల్ వదిలిన ఆనందంలో గంతులు వేసినట్లుగా గంతులు వేయటం మాత్రం సరైన పద్ధతి కాదు అర్జున్. వీలైనంత వరకు డీసెంట్గా ఉండడానికి ప్రయత్నించండి అన్నాడు ధీరజ్. సార్, నేను చెప్పే విషయం వింటే మమ్మల్ని డ్యాన్స్ చేయొద్దన్న మీరే డ్యాన్స్ చేసేస్తారు అన్నాడు అర్జున్ ఓవర్ కాన్ఫిడెన్స్తో. అబ్బో, అంత గొప్ప విషయం ఏంటో అన్నాడు ధీరజ్ హై పిచ్ వాయిస్తో. వరుసగా జరుగుతున్న మరణాలకి కారణం ఏంటో నాకు తెలిసిపోయింది సార్ అని అర్జున్ చెబుతున్నంతలోనే సడన్ విజిట్ పేరుతో ఎవ్వరికీ ఊహకు కూడా అందని విధంగా దేశీ రీసెర్చ్ హాస్పిటల్ ఫౌండర్ అయిన కృష్ణమూర్తి వచ్చారు. అతన్ని చూస్తూనే అర్జున్కి చాలా సంతోషంగా అనిపించింది. డబ్బు ఉంది అన్న గర్వం కన్నా మంచి చెడు ఆలోచించే మనిషిగానే కృష్ణమూర్తికి ఎంతో విలువనిస్తాడు అర్జున్. అర్జున్కి ధీరజ్కి మధ్యన జరుగుతున్న వాదనంతా చూసి, అసలు ఏం జరిగింది అర్జున్ అన్నారు కృష్ణమూర్తి నేరుగా అర్జున్ వైపే చూస్తూ. నమస్తే సార్, ఈ మధ్య వరుసగా జరుగుతున్న మరణాల వెనుక దాగి ఉన్న ఒక రహస్యాన్ని నేను పరిశోధన ద్వారా కనిపెట్టాను. అదే చెబుదామనుకుంటే ధీరజ్ సార్ వినకుండా అంటూ ఆగిపోయాడు అర్జున్. ఏంటి వినకుండా, చూడకుండా, చేయకుండా అంటూ కంప్లైంట్ ఇస్తున్నావు? ఆ మరణాలకు సంబంధించిన రిపోర్ట్ ఆల్రెడీ పోలీసులకు అందజేయడం, వాళ్ళు మీడియా ఎదుట సమావేశం ఏర్పాటు చేసి చెప్పటం అన్నీ పూర్తయిపోయాయి అర్జున్. కాబట్టి తమరు కాస్త అప్డేటెడ్గా మారితే చాలా మంచిది అన్నాడు ధీరజ్ కాస్త వెటకారంగా మొహం తిప్పుతూ. ఏమంటున్నారు సార్? ఆల్రెడీ రిపోర్ట్ వెళ్ళిపోయిందా? మీడియా కూడా షేర్ అయిందా? అదెలా సాధ్యమవుతుంది? మన రీసెర్చ్ సెంటర్లో అసలు ఇప్పటి వరకు దీనికి సంబంధించి ఎటువంటి పరిశోధన జరగనే లేదు కదా అన్నాడు అర్జున్ ఆశ్చర్యపోతూ. పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగినట్లు రోజంతా తమరి ఛాంబర్ నుండి బయటకు వస్తే కదా సార్ అసలు రీసెర్చ్ సెంటర్లో ఏం జరుగుతోందో తెలియడానికి. ఆల్రెడీ పరిశోధన జరిగిపోయింది, దానికి కావలసిన రిపోర్ట్ కూడా తయారైపోయింది. ఈ మరణాలకు కారణం ఒక వైరల్ ఇన్ఫెక్షన్ అని తేలింది కాబట్టే ఓవర్ చేయకుండా తమరు పని తమరు చేసుకుంటే చాలా మంచిది అన్నాడు ధీరజ్ పళ్ళు గట్టిగా బిగించి కండరాలు ఉబికేలా అతని వైపు చూస్తూ. అది వైరల్ ఇన్ఫెక్షన్ ఏంటి సార్? ఇదంతా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కదా అన్న అర్జున్ మాటలకు ఆశ్చర్యపోయారు కృష్ణమూర్తి. ధీరజ్ అర్జున్ అంత చెప్తున్నాడంటే ఖచ్చితంగా అది బ్యాక్టీరియా ఇన్ఫెక్షనే అయి ఉంటుంది. సో అనవసరంగా తప్పుడు రిపోర్ట్ మన నుండి వెళ్తే చాలా ప్రమాదం. మరొకసారి క్రాస్ ఎగ్జామినేషన్ చేసుకుంటే చాలా మంచిదేమో అన్నారు కృష్ణమూర్తి అర్జున్ మాటలకు వత్తాసు పలుకుతూ.
సార్, ఒకటి కాదు, రెండు కాదు, మూడు మెడికల్ అసోసియేషన్స్ నుండి వచ్చిన రిపోర్ట్స్ పరిశీలించి వాటి గురించి క్షుణ్ణంగా తెలుసుకున్న తరువాతే మేము స తయారు చేసిన రిపోర్ట్ అది. దానిని తప్పు పట్టేంత పరిశోధన అసలు అర్జున్ ఏం చేశాడు అంటున్న ధీరజ్ వైపు తిరిగి, ధీరజ్ గారు మీరు తొందరపడి మాట అంటున్నారు. నిజానికి పరిశోధన గురించి మీరు తెలుసుకుంటే మీరు ఎంత తప్పు చేశారో మీకే అర్థమవుతుంది అన్నాడు అర్జున్. మీరు చెప్పినట్లు వైరల్ ఇన్ఫెక్షన్ అంటే ఒకరి నుండి ఒకరికి సంక్రమించేదిగా పరిగణలోకి వస్తుంది. అప్పుడు ప్రజలు విపరీతంగా భయపడతారు. మళ్ళీ ఈ విచిత్రమైన వ్యాధి ఎక్కడ తమకు వస్తుందోనన్న భయంతో చాలా వరకు స్కూళ్ళు, కాలేజీలు మూసుకుపోతాయి. నిజానికి ఇది ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. దీనివల్ల ఎవరికీ ఎటువంటి ప్రమాదం ఉండదు అని తెలిస్తే ప్రజలు కూడా సంతోషంగా ఉంటారు. దయచేసి తొందరపడద్దు అన్నాడు అర్జున్ చాలా కంగారుగా. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. హలో లిజనర్స్, ఏంటండి ఇది? మాటకు ఎపిసోడ్ పెట్టడం, అలానే చదివి ఎలా ఉందో కామెంట్ అయినా పెట్టకుండా వెళ్ళిపోతూ ఉంటే ఇంట్రెస్ట్ ఎలా వస్తుంది? కాబట్టి చదివిన ప్రతి ఒక్కళ్ళు మౌనంగా వెళ్ళిపోకుండా ఒక చిన్న సమీక్ష, ఒక చిన్న లైక్ చేస్తే ఎపిసోడ్స్ ఇంకా ఇంట్రెస్టింగ్గా రాయడానికి నాకు కూడా హుషారు వస్తుంది కదా. సో మర్చిపోకుండా కామెంట్, లైక్తో ఎంకరేజ్ చేయండి. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.